Welcome to my channel. నేను మీ అమ్మలు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కిచెన్ క్లీనింగు, కిచెన్ టూరు, శుక్రవారం పూజ పెట్టానండి. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇలాగా కిచెన్ అంతా శుభ్రంగా కడిగేసానండి. వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి కదా, శ్రావణ మాసం తొందరగా వచ్చేసింది కదా. పోయిన వారము నేను మామూలుగా కడిగేసానండి. ఈరోజు డీప్ క్లీనింగ్ చేశాను. నేను క్లీనింగ్ ఎలా చేసుకున్నానో, డబ్బాలు అవి తోమి అవన్నీ చేశానండి. అవన్నీ పెట్టాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చేసుకున్నదే పెట్టానండి. ఇలాగా శుభ్రంగా డబ్బాలు, ఉప్పులు పప్పులు పోసుకునే డబ్బాలన్నీ శుభ్రంగా కడిగేసానండి. అరమారలో డబ్బాలన్నీ కడిగేసి అంట్లు కూడా బోర్లించేసాను. అంట్లు తోమేసి స్టీల్ డబ్బాలు అవి కూడా కడిగేసాను. మొత్తం కిచెన్లో ఎన్ని సామానాలు ఉంటాయో అన్ని సామానాలు కడిగేసానండి. కడిగేసి శుభ్రంగానే పొయ్యి అవి తీసేసి శుభ్రంగా కడిగేసానండి. ఫ్రిడ్జ్ కూడా జరిపి కడిగాను. ఇవన్నీ దులుపుకుని అరమార్లు కూడా కడిగేసానండి. అవన్నీ మీకు చూపిద్దామని తీసాను, వీడియో తీసి పెట్టానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళేమో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళేమో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి. పాత వాళ్ళు ఇలాగా చక్కగానే మొత్తం అన్నీ నేను తీసేసానండి. బయటకి అన్నీ తీసేసి అరమారలో అవి శుభ్రంగా అన్నీ దులుపుకొచ్చేసానండి. చీపురుతో దులిపేసేసి కాగితాలు వేసుకున్నానండి. కొత్త కాగితాలు వేసుకుని చక్కగా నీట్గా చేసుకున్నాను. మొత్తం కబోర్డులు మొత్తం తడిగుడ్డ పెట్టి తుడిచేసాను. లెంత్ ఎక్కువైపోద్దని అవన్నీ పెట్టలేదు, కానీ ఇవి దులుపుతాం కడుగుతాం చక్కగానే పేపర్లు వేసి డబ్బాలు అవి సర్దుకున్నానండి. అవి పెట్టాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలాగా నేను పని చేసుకునేటప్పుడు అందరం ఇలాగే ఉంటాం కదండి, ఏమీ అనుకోకండి, నన్ను చూసి అల్లిపోకండి. ఇలాగా అన్నీ తీసేసి పక్కకు పెట్టేసి ఆ కబోర్డులు కడిగితే ఈ చెక్క పాడైపోతుందండి. అందుకని ఆ అరమార్లు కడగలేదు, కింద అరమార్లు మొత్తం కడిగేసాను. కబోర్డులో ఉన్న అరమార్లు కడగలేదు. కబోర్డులో చక్కగానే నేను నూనె డబ్బా పెట్టుకుంటాకి ఒక అట్ట పెట్టి పెట్టుకుంటానండి. నూనె డబ్బా కిందకి దిక్కకుండా ఉంటుంది, అందులో ఒక కాగితం వేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇందులో సామానం మట్టికి నీట్గా ఉన్నాయని అవన్నీ తీసేసి బయటికి తీసేసి తడిగుడ్డ పెట్టి తుడిచేసి పొడిగుడ్డ పెట్టి మళ్ళీ తుడిసానండి. అలా తుడుస్తూ సరుకులు కూడా అయిపోయినాయి కదా, అవన్నీ పోస్తుంది మా అమ్మాయి. అవన్నీ పోసింది. వరిపిండి, వరిపిండి ఆడించుకుంటానండి. మైదా పిండి, గోధుమ పిండి, పప్పులు, ఉప్పులు అన్నీ డబ్బాలన్నీ కడిగి బోర్లించాను కదా, అవన్నీ లోనకి తీసుకొచ్చి మా పాప సర్దుతుందండి. మొత్తం సరుకులు కూడా అయిపోయినాయి, అవన్నీ తెచ్చుకున్నాను. కొత్త సరుకులు తెచ్చుకున్నాను. నెలకు సరిపడా నేను తెచ్చేసుకుంటానండి. ఆ సరుకులన్నీ మా పాప సర్దుతుంది, నేనేమో అరమార్లో ఇలాగా సర్దుకుంటున్నాను. ఆడపిల్ల ఉంటే అంతేనండి, సాయం చేస్తుంది ఎంతైనాని. మగవాళ్ళు ఉన్నారంటే వాళ్ళు చెప్పిన మాట ఆలకీయరు, ఒక వాళ్ళు పని ఏదో వాళ్ళు చూసుకుంటారు కానీ వాళ్ళు చేస్తాకి ఇష్టపడరండి. కానీ ఆడపిల్ల ఉందంటే అమ్మ ఒక్కదే చేసుకుంటుంది కదా అని సాయం చేస్తాక మటుకే ఉంటుంది. మా పాప మటుకి నాకు బాగా సాయం చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది. కాలేజీకి వెళ్తే కుదరదు కానీ లేకపోతే ఇంటి దగ్గర ఉంటే మటుకి నాకు బాగానే సాయం చేస్తుందండి మా పాప. చాలా బాగా సాయం చేస్తుంది. ఆడపిల్ల అందుకనే ఉండాలంటారు పెద్దోళ్ళు. ఒక ఇంటికి ఒక ఆడపిల్ల అన్నా ఉండాలండి. ఉంటేనే కానీ మనకి అందం జరగదు ఏదైనా సరే. మగపిల్లోళ్ళు అంటే మనం వాళ్ళు చెప్పింది మనం చెప్తే వాళ్ళు సరిగ్గా ఆలకీరు. మగపిల్లలు కూడా చేస్తారు కొంతమంది, కొంతమంది ఏమో ఆలకీరు, వాళ్ళు చెప్తే మేము ఆలకిస్తాం ఏంటి అనుకుంటారు. కానీ ఆడపిల్లలు అలా కాదండి, చక్కగా చేస్తారు. మా బాబు కూడా బాగానే వింటాడండి నా మాట. మా బాబు మా పాప కూడా బాగానే ఆలకిస్తారు. ఒక్కొక్కరు గొడవ చెప్తున్నాను నేను. మగపిల్లల కన్నా ఆడపిల్లలే నయం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చక్కగా పని సాయం చేస్తారు. మా పాప అలాగే చేస్తుందండి, సాయం చేస్తుంది. ఇలాగా అమ్మ ఒక్కదే చేసుకుంటుంది కదా అని ఏదో సాయం చేస్తాక చూస్తుంది. ఆ డబ్బాలన్నీ ఇద్దరం కడిగామండి. ఆ డబ్బాలన్నీ కడిగేసి బోర్లించేసాము. ఆ డబ్బాలు ఆరిపోయిన తర్వాత చక్కగా పాప అవన్నీ పంచదార, టీ పొడి, పప్పులు, ఉప్పులు అన్నీ పోస్తుందండి అందులోని. నేనేమో ఇక్కడ అరమరలు దులుపుకుంటూ చక్కగా పేపర్లు వేసేసి సర్దేస్తున్నానండి. ఇలాగా కిచెన్ చాలాసార్లు పెట్టానండి నేను, కానీ ఇలా పేపర్లు వేసి డబ్బాలు చదువుతాం పెట్టలేదు, అందుకనే పెట్టాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతే చక్కగా మీరు కూడా అలా చేసుకుంటారు కదా అని పెట్టానండి. పల్లెటూరులో కిచెన్లు కదా ఇలాగే ఉంటుంది, టౌన్లో కిచెన్ లాగా ఉండవు. పల్లెటూరులో చిన్న గది ఇలాగా సెట్ చేసుకుంటారు. అంటే డబ్బులు ఉన్న వాళ్ళు కట్టించుకుంటారులేండి. మన మధ్యతరగతి కుటుంబాలు ఇలాగే ఉంటాయి కదా, ఏది ఉంటే అదే అడ్జస్ట్ అవ్వాలండి. నేనైతే ఇలాగే అడ్జస్ట్ అవుతున్నాను. మాకు ఇలాగే ఉందండి. చిన్న గదిలో ఇలాగ కబోర్డులు, 2 కబోర్డులు కట్టించారు మా అత్తగారు. అప్పుడు ఎలకలు వచ్చేస్తున్నాయని బాగా పిండ్లు అవి పాడు చేసేసి డబ్బాలు అవి కొట్టేస్తున్నాయని ఎలకలు ఇలా కబోర్డులు కట్టించారు. ఆ కబోర్డుల్లోనే నేను ఇలాగా పెట్టుకుంటానండి. నేను ఇలా పిండ్లు పప్పులు అవి పెట్టుకుంటాను. పెట్టుకుంటా నేను చూసుకుంటున్నానండి. నీట్గా చేసుకుంటాకే చూస్తాను నేను. ఎక్కడ ఉంటే చికాకుగా ఉంటుంది కదా, ఎప్పటికప్పుడు నేను నీట్గానే చేసుకుంటానండి. ఉన్నంతలో నేను నీట్గా ఉంచుకుంటాను వంటగదిని.
చిన్న గది అయినా సరే చాలా నీట్గా ఉంచుకుంటానండి ఉన్నంతలోని నేను. ఇలా గ్యాస్ పొయ్యి కడుగుతాం కానీ, వంట సామానం కానీ ఏదైనా సరే నేను నీట్గా అలా సర్దుకుంటాను. ఇలా చక్కగా డబ్బాలన్నీ నీట్గా ఉన్నాయి మొత్తం. నేను అలాగా గుడ్డ పెట్టి తుడిసేసి మళ్ళీ తడిగుడ్డ పెట్టి తుడిసి పొడిగుడ్డ పెట్టి తుడుస్తున్నానండి. తుడిసేసి ఏమేమి ఉన్నాయా అని చూస్తున్నాను. ఒక్కొక్క డబ్బాలో ఏమేమి పెడతామో కూడా గుర్తుండదు కదా మనకి. ఇలా సర్దేసుకున్నానండి. కబోర్డులు అయితే ఇలా సర్దేసుకున్నాను. నా దగ్గర ఉన్న వాటిల్లోనే పోసుకున్నానండి నేను. ప్లాస్టిక్ వాడకూడదు అంటారు కానీ నాకు దగ్గర ఉన్నాయి అవే ఉన్నాయి, అందులోనే పోసుకున్నానండి. ఉప్పు, కారం, పసుపు, టీ పొడి, పంచదార ఇవన్నీ కూడా ఆ డబ్బాల్లోనే వేసుకున్నానండి. స్టీల్ డబ్బాల్లో ఉండే స్టీల్ డబ్బాల్లోనే ఉంటాయి. ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో ఉండే ప్లాస్టిక్ డబ్బాల్లోనే ఉంటాయండి. మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం అన్నం తినేసి మళ్ళీ మొదలు పెట్టామండి. మళ్ళీ మొదలుపెట్టి నేను అంట్లు వేసుకుంటాం కదా, అంట్లు బోర్లు ఇస్తాకేమో కబోర్డు కింద ఇలాగా పెట్టానండి. ఇదిగోండి స్టీల్ డబ్బాల్లోనేమో కందిపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకుంటాను నేను. ప్లాస్టిక్ డబ్బాల్లోనేమో పిండ్లు వేసుకుంటానండి. ఇలా సర్దుకున్నానని చూపిస్తున్నాను మీకు. ఇలాగా అంట్లన్నీ సర్దేశానండి చక్కగా. ఇంకోండి మంచి డబ్బా పెట్టుకుంటాకేమో ఇలా స్టూల్ పెట్టుకుంటాను. స్టూల్ పెట్టుకుని బకెట్లో నీళ్ళు పట్టుకుంటాను. అలాగా ఇంకోండి గ్యాస్ పొయ్యి కూడా కడిగేసానని చూపిస్తున్నాను మీకు. గ్యాస్ పొయ్యి దగ్గర ఇలా కిటికీ ఉంటుందండి. ఎంత గాలి కావాలంటే అంత గాలి ఉంటుంది. చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది వంట చేసుకుంటాకి మనకి. గాలి కావాలన్నా గాలి ఉంటుంది, వెలుతురు కావాలన్నా వెలుతురు ఉంటుంది. ఇలా బియ్యం డబ్బాలు పెట్టుకుంటానండి నేను. ఇది టీవీ పెట్టుకునే స్టాండ్ అండి. ఈ స్టాండ్ని ఇక్కడ తీసుకొచ్చి ఇలా పెట్టుకున్నాం. మేము కిటికీలో అరేంజ్ చేసేసుకున్నామండి టీవీ. అందుకనే ఈ స్టాండ్ ఇక్కడ పెట్టుకుని బియ్యం పోసుకుంటున్నాను. అందులో ఆ డబ్బాలు బియ్యం పోసుకునే డబ్బాలు దాని మీద పెట్టుకున్నాను. ఇలాగా మంచి డబ్బా పెట్టుకుంటాక స్టూలు, మంచినీళ్ళు పట్టుకుంటాక బకెటు, ఇలా ఉల్లిపాయలు పోసుకుంటాక స్టాండు, ఇలాగా సర్దుకుంటానండి నేను. ఇల్లుని ఇలా చక్కగా సర్దుకుంటాను. ఇలా సర్దుకున్నానండి. మీరు ఎలా సర్దుకుంటారో, మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ స్టీల్ డబ్బాల్లో అయితే బెల్లమని అదని ఇదని అన్నీ వేస్తానండి. చెంచాలకేమో ఒక డబ్బా తీసుకున్నాను. గరిటెలకేమో ఒక గిన్నె లాంటిది తీసుకుని అందులో వేసుకుంటానండి. చాకులు, చెంచాలన్నీ ఈ డబ్బాలో వేసుకుంటాను. ఇదేమో మనం యాలకులు గట్టా దంచుకుంటాకి, ఇదేమో చిన్న పచ్చడి ఏదన్నా చేసుకుంటాకి రోలు ఉందండి. ఇలాగ మనీ ప్లాంట్ కూడా పెట్టుకున్నాను. చక్కగానే గ్రోత్ వస్తుందండి. వానాకాలం కదా, చిన్న కొమ్మ పెట్టాను, అది చక్కగా వెదుగుతుంది. ఇలా నేనైతే ఇలా అరేంజ్మెంట్ చేసుకున్నానండి. ఇలాగ ఇక్కడ మేకలు ఉంటాయి కదా, కిటికీకి మేకలు ఉంటాయి, అలాగ తగిలించానండి అవి. ఇలా ఫ్రిడ్జ్ ఉంటుంది, ఫ్రిడ్జ్ పక్కన ఇలా బియ్యం పోసుకుంటాను. బియ్యం పోసుకునేది ఉంటుందండి.
ఇలా గ్యాస్ పొయ్యి ఇలా ఉంటుంది. సింక్ కూడా ఉందండి. సింకు గ్యాస్ పొయ్యి పక్కన పక్కనే ఉంటాయి. ఇలా అయితే సర్దుకున్నానని చూపిస్తున్నానండి మీకు. నేను కిచెన్ ఎలా సర్దుకున్నానో మీరు ఎలా సర్దుకుంటారో నాకు కామెంట్లో తెలియచేయండి. మళ్ళీ సాయంత్రం అంట్లు కూడా అయిపోయినాయి, అవి కూడా తోమేసానండి. తోమేసి పక్కన పెట్టాను. నేనైతే ఇలా సర్దుకున్నాను. ఎలా సర్దుకున్నానో కామెంట్లో తెలియచేయండి. డబ్బాలు కూడా మళ్ళీ చూపిస్తున్నానండి. మొత్తం అన్నీ పెట్టేశాను. ఇక్కడ అమ్మవారికి లక్ష్మీదేవికి చక్కగా చిన్న మాల కడదామని చామంతి ఆకులు, ఈ తెల్ల పూలు ఉంటాయి కదండి గరిన వద్దన, కనకాంబరాలు పెట్టి మాల కడదామని నేను తీసుకొచ్చానండి, కోసుకొచ్చాను. ఇవేమో దేవుడి సామానం కూడా తోమేశానండి. తోమేశాను, పొద్దుపోయింది. 6, 7, 6, 7 అయిపోయింది టైం. ఇదిగోండి ఇలా మాల కట్టానని చూపిస్తున్నాను. అమ్మవారికి ఇలా చక్కగా మాల కట్టుకున్నానండి. మాల కట్టుకుని ఇల్లు అయ్యి కడిగేసాను. కడిగేసి శుభ్రంగా చక్కగా అన్నీ నీట్గా చేసుకున్నానండి. తెల్లారిపోయింది. తెల్లారి పొద్దున్నేనండి, ఇది శుక్రవారం పొద్దున్నే వీడియో. ఇంకోండి ఇలాగ ముగ్గులు వేసుకున్నాను. ఇంటి ముందు గడ్డి బాగా మొలిసిందండి, అది కూడా పీకేసాము. గడ్డి మొత్తం పీకేసి నీట్గా చేసుకున్నామండి. శుక్రవారం అంటే నిండుగా ఉండాలి కదా, ఎక్కడిదక్కడ ఉంటే బాగోదు కదా అని ఇంటి ముందు గడ్డి ఉంటే మొత్తం పీకేసి ఇలాగ వాకలు తుడిచేసి కళ్ళాపేసి ముగ్గులు వేసుకున్నానండి. ఇల్లు కడిగి ముందే కడుగుతాను కదా నేను, ఇల్లు కూడా కడిగేసాను చక్కగానే. గుమ్మం కూడా కడిగేసి అంగోండి శుద్ధతో ముగ్గు వేసుకున్నాను. ఎండ కాస్తుంది, వాన ఏమి రావటం లేదండి. మొన్న వారం అయితే బాగా వాన వచ్చేసింది, ఈ వారం లేదులేండి. చక్కగా ముగ్గులు వేసుకుంటాకి బాగానే అవకాశం కుదిరింది నాకు. ఇలా చేసుకున్నానండి. ఇలా చేసుకుని దేవుడి గది మట్టికి ఆ రోజే కడుగుతాను కదా నేను, తడిగుడ్డ పెట్టి తుడుచుకుంటాను కదా. ఇలాగా కొంచెం ఉప్పుని పసుపు వేసి మనం చక్కగా కడుక్కుంటే మంచిదండి, మంచి జరుగుతుంది. దేవుడి గది అయినా సరే అలా కడుక్కోండి మీరు, చాలా మంచి జరుగుతుంది అలా కడిగితేనే. నేనైతే అలా కడుగుతానండి, మీరు కూడా అలాగే కడుక్కోమని చెప్తున్నాను. చక్కగానే ఇలాగ లక్ష్మీదేవి వస్తుంది అంటారు కదండి, ఉప్పుని పసుపులోనే అమ్మవారు ఉంటుంది అంటారు కదా, అలాగే నేను అలాగే కడిగినప్పుడల్లా అలాగ ఉప్పుని పసుపు వేసుకుని కడుగుతానండి. ఇలాగా మొత్తం మనం తుడిసేసేసి చక్కగా ఫ్యాన్ వేస్తే ఆరిపోతుందండి మొత్తంని. మనం స్నానం చేసి వచ్చేలోగా ఆరిపోతుంది. నేను స్నానం చేసి వచ్చేలాగా ఆరిపోతుందండి. మనం ముగ్గేసేసుకుని చక్కగానే దేవుడి దగ్గర గడప దగ్గర నేను మధ్యలోనే వేస్తానండి ముగ్గు. ఎప్పుడుని మనం చాక్ పీస్తో వేయకూడదు అంటున్నారు, కానీ చాక్ పీస్తో అయితే తెల్లగా వస్తుందండి. ఇంకో శుద్ధతో వేస్తే ఇలాగే ఉంటుంది. నేను శుద్ధతోనే వేసాను, చాక్ పీస్ లేదు, అయిపోయింది, అందుకనే శుద్ధతో వేసాను. శుద్ధతో వేసిన ముగ్గు అంతగా కనపడదండి, చాక్ పీస్తో వేసిన ముగ్గు అయితే చక్కగా నీట్గా కనపడుతుంది. ఇలా అయితే ముగ్గులు పెట్టుకున్నానండి. చక్కగా తులసమ్మ దగ్గర అయితే మా పాప వేసేసింది. తులసమ్మకు పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు కూడా మా పాప వేసిందండి. చాలా బాగా వేసింది, అది కూడా చూపిస్తాను చూడండి. చక్కగా నిండుగా వేసింది. గడపలకి పసుపు రాసింది. పసుపు రాసేసి తులసమ్మ కూడా అలంకరణ చేసిందండి. ఆడపిల్ల ఉంటే అంతేనండి, అలాగే ఉంటుంది. చక్కగా మనకు సాయం చేస్తారు. ఇలాగా చక్కగా అన్నీ నేను తయారు చేసుకున్నానండి. ఇదిగోండి, ఇలాగా అరటిపళ్ళు, పువ్వులు, దేవుడి సామాను మొత్తం అన్నీ ఒకచోట పెట్టుకున్నాను. పూజకి రెడీ చేసుకుందాం కదా అని నేను అన్నీ ఒకచోట పెట్టుకున్నానండి. పెట్టుకుని ఇంగోండి మా పాప వేసింది ముగ్గు, చక్కగా వేసింది కదా ముగ్గు, ఇలా వేస్తుందండి మా పాప అయితేని. నాకైతే సరిగ్గా రాదు కానీ మా పాప అయితే ఇంకా బాగా వేస్తుంది. నేను ఇంకా కొంచెం బండగా వేసేసినట్టు వేస్తాను, మా పాప అయితే నీట్గా వేస్తుంది. ఇలా తులసమ్మని అయితే ఇలా అలంకరణ చేసేసిందండి, పాపే చేసింది. నేను స్నానం చేసి వచ్చేలాగా పాప స్నానం చేసేసి ఇలాగైతే చేసింది. ఇలాగా పూజకి నాకు తమలపాకులు అవసరం అండి, అందుకనే కోస్తున్నాను. అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి ఇవాళ పిండి దీపం పెట్టానండి. పిండి దీపం, కామాక్షి దీపం పెట్టి మన నిత్య దీపారాధన కూడా చేశాను. పంచదీపారాధన చేశానండి. చేసి చక్కగా నైవేద్యాలు శనగలు, సలివిడి వడపప్పు, పానకం, అరటిపళ్ళు పెట్టానండి. ఆవు పాలు పెట్టాను అమ్మవారికి. పరమాన్నం మళ్ళీ వారం వండొచ్చని వండలేదండి, ఇంకని పాలతో అయితే నైవేద్యం చూపించేశాను. చక్కగా ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. ఇదిగోండి పిండి దీపం పెట్టాను అమ్మవారికి. సలివిడి, వడపప్పు, పాలు, పానకం, అరటిపళ్ళు పెట్టానండి. శనగలు పెట్టాను. ఇలాగా అమ్మవారు చూడండి ఆ దీపాల వెలుగులో ఎంత అందంగా ఉన్నారో. నాకైతే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించిందండి. లక్ష్మీదేవి అమ్మవారిని చక్కగా చామంతి పూలతోని మాల కట్టాను కదండి, మాల కట్టేసాను కదా అమ్మవారికి. చక్కగా నిండుగా ఉన్నారండి, చాలా నిండుగా ఉన్నారు. ఇలాగా గులాబీ పూలతో, చామంతి పూలతో అలంకరణ చేసుకున్నానండి పూజా గది. చక్కగా మనం మందార పూలతో కూడా ఉంటాయి కదా మన మందార పూలు, మందార పూలతో కూడా చక్కగా ఇలా డెకరేషన్ చేసుకోవచ్చండి. ఇలా హారతి ఇచ్చేసి అమ్మవారికి దండం పెట్టుకుని అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని దండం పెట్టుకున్నానండి. మనం భక్తితో చేస్తే అమ్మవారు చాలా బాగా మెచ్చుకుంటారండి మనల్ని. చక్కగా ఇలా చేసుకున్నానండి ఈరోజు పూజ. నా పూజ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.